Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదకొండో వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదో పదకొండవ వాక్యాన్ని చదువుదాం. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయములోను నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగచేయును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో మరి ప్రభు మనకు సమృద్ధిగా మేలు కలుగజేసే దేవుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ప్రభు మనకు సమృద్ధిగా మేలు చేసే దేవుడు. ఇక్కడ ఆ వాక్యాన్ని మనం గమనిస్తున్నాం. నా దేవుని బిడ్డలారా, ఇదిగో నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున. చూడండి, మరి యెహోవాట గర్భఫల విషయంలో, పశువుల విషయంలో, నేల పంట విషయంలో, మరి అన్ని విషయములలో దేవుడు మనకు సమృద్ధిగా మేలు కలుగజేస్తాడట. నా దేవుని బిడ్డలారా, మేలు చేయవాడు లేరు, ఒక్కడైనను లేరు. అంటే ఈ లోకములో మనకు మేలు చేయాలని మరి ఆశించిన వారు లేరు కదండి. నా దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి మేలు జరుగుతుంటే, ఒక కుటుంబానికి మేలు జరుగుతుంటే, వారి పిల్లలు మేలు జరు మేలు పొందుకుంటుంటే మరి చూసి సంతోషపడే వారి కంటే మరి ఓర్వలేనటువంటి వారే ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఈ రోజున నీ దేవుడైనటువంటి నీ ప్రభు నీకు ఆయన మేలు చేసే దేవుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆరాధ్య దైవమైన మన యేసయ్య మనకు మేలు చేస్తాడండి. మనకు మేలు అనుగ్రహించే దేవుడు అయినా. చూడండి, అన్ని విషయాలలో కూడా ఎటువ ఎట్లా ఎంతటి మేలును మనకు దయచేస్తాడని అంటే సమృద్ధిగా మేలు కలగజేస్తాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చాలీ చాలనంతగా ఉండి ఉండనంతగా అట్లా కాదు, కానీ సమృద్ధిగా మేలు దయచేస్తాడండి. కనుక ఈ రోజున నేను అంటాను, ఇదిగో అన్ని విషయములలో ప్రభు మనకు మేలు చేసే దేవుడు కనుక కదా.
మరి నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ పిల్లల విషయంలో మరి ఏ మేలు లేక నువ్వు ఇబ్బంది పడుతున్నావో, ఏ మేలు నీకు మరి సమృద్ధిగా లేదో మరి యేసయ్యతో చెప్పుకో. యేసయ్య దగ్గర ప్రార్థన చెయ్యి. ఆయనకి నీ యొక్క సమస్యను అప్పగించు. ప్రభువా, నాకు ఈ మేలు కావాలి నైనా, నా పిల్లల జీవితంలో ఈ మేలు నేను చూడాలయ్యా అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. నా దేవుని బిడ్డలారా, ఆయన సమృద్ధి అయిన మేలు నీకు కలుగజేస్తాడు. హల్లెలూయా. సమృద్ధిగా మేలు చేస్తాడు. సమృద్ధిగా నీ కుటుంబంలో నీ యొక్క సమస్యను ఆయన తీసివేస్తాడు. కనుక నా దేవుని బిడ్డలారా, కీడు కీడు కీడు, కుటుంబంలో కీడే కనబడుతూ ఉందా? ఇదిగో ఈ రోజున ప్రభు సన్నిధిలో మోకరించు, నీకు మేలు కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మంది నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే నీకు స్తోత్రాలు అయ్యా. మాకు సమృద్ధిగా మేలును దయచేస్తే దేవుడు నైనా, నీ బిడ్డలు నా ప్రభా మోకరించి ప్రార్థిస్తూ ఉండగా అయ్యా నా తండ్రి, వారికి మేలును మీరు దయచేయమని అడుగుచున్నానయ్యా. కీడు తొలగిపోవాలి నా ప్రభా, నాశనం తొలగిపోవాలి నా ప్రభా. ఏ విషయంలో అయితే మేలు అడుగుచున్నారో నా ప్రభా, ఆ విషయాలలో సమృద్ధిగా మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.